ఇది నిమ్మగడ్డి, చాలా అద్భుతమైన వాసన వస్తుంది. ఇలా పిసికి ఇలా వాసన చూస్తే ఆహా ఆనందంలో తేలిపోతారు. దీన్ని కషాయం చేసుకొని తాగటం వల్ల మీకు క్యాన్సర్ని దూరం ఉంచేదానికి వీలవుతుంది. క్యాన్సర్ వచ్చిన తర్వాత అంతగా ఉపయోగపడదు. క్యాన్సర్కు రాకముందు అంటే వారానికి రెండు రోజులు మీరు నిమ్మగడ్డి కషాయం తాగుతూ ఉంటే ఈ క్యాన్సర్ కారకాల్ని దూరంగా ఉంచేదానికే బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా దోమల్ని, క్రిముల్ని, కీటకాల్ని దూరంగా ఉంచాలంటే మీరు ఈ లెమన్ గ్రాసు, సాదాపాకు, కలబంద ఈ మూడు మొక్కల్ని మీరు దట్టంగా పెంచుకుంటే చాలా బాగా. అంతేకాకుండా ఈ లెమన్ గ్రాసు మీ పొలాల్లో చుట్టూ వేసుకుంటే పందులు కూడాను దూరంగా ఉంటాయి. చాలా మంచిది ఈ కషాయం అన్నిటికీ, అంటే మనసు ఉల్లాసానికి, మానసిక వికారాల నుంచి దూరం చేసుకునేదానికి. ఇంతకు ముందే మీకు చెప్పాను అరటి బోద, అరటి ఆకు అని. దానికి తోడుగా ఇది ఇంకొక వారం తీసుకుంటే మీరు చాలా ఇబ్బందుల నుంచి దూరం అవుతూ వస్తారు.